నమస్తే, నేను Santosh. Welcome to story board. రాజకీయ చూపులో లోపమో దోషమో ఉంటుందేమో కానీ ప్రజాక్షేత్రం ఎప్పుడూ సుస్పష్టమే. శాస్త్రీయంగా జననాడిని పసిగట్టి మనిషి మనోగతం తెలుసుకోవచ్చు. ప్రాతినిధ్య శాంపిల్, తగిన ఉపకరణాలు, సరైన పద్ధతి, డేటా హేతుబద్ధ అన్వయం ఉంటే సర్వేలన్నీ వాస్తవానికి దగ్గరగానే ఉంటాయి. అసలైన ఉద్దేశం గాడి తప్పి దురుద్దేశాల ప్రకారం సర్వేలు జరగడమే గందరగోళానికి ప్రధాన కారణం అనే చర్చ జరుగుతోంది. ఒకప్పుడు ఓటర్ నాడిని సరిగ్గా పట్టుకోవడమే సర్వే లక్ష్యం. కానీ ఇప్పుడు అలా కాదు. వీలైనంత వరకు ప్రజాభిప్రాయాన్ని ప్రభావితం చేసేలా సర్వే ఫలితాలుండాలని ముందే నిర్దేశిస్తున్నారు. ఇక్కడే ఓటర్ల పరిణితిని తక్కువ అంచనా వేస్తున్నారు.
సర్వేలకు శాంప్లింగ్, ప్రశ్నావళి ఈ రెండు కీలకం. అభిప్రాయ సేకరణ చేసే సిబ్బంది నిబద్ధత, నిజాయితీ కూడా చాలా ముఖ్యం. ఎన్నిక ఎన్నికకు వ్యూహం మార్చాల్సుంటుంది. అప్పుడే సర్వేలు వాస్తవ ఫలితాలకు దగ్గరగా ఉంటాయి. దీనికోసం సుదీర్ఘ కసరత్తు అవసరమవుతుంది. కానీ చాలాసార్లు సర్వే సంస్థలు హడావిడిగా ఫలితాలు వెల్లడిస్తున్నాయనే అభిప్రాయాలున్నాయి. ఒక్కోసారి సర్వేలకు వాస్తవ ఫలితాలకు సంబంధం లేకపోవడానికి ఇదే కారణమనే వాదనుంది. దాదాపుగా లక్షన్నర నుంచి రెండు లక్షల మంది ఓటర్లు ఉండే నియోజకవర్గంలో పదుల సంఖ్యలో జనాల అభిప్రాయాలను మాత్రమే క్రోడీకరించి వెల్లడించే ఫలితాలు ఎంతవరకు నిజమవుతాయనే సందేహం రాకమానదు. సర్వేకి తీసుకునే శాంపిల్ సైజ్తో పాటు ఎన్ని నియోజకవర్గాల్లో ఏ ఏ వయసుల వారిని ప్రాతిపదికగా తీసుకుని అధ్యయనం నిర్వహించారనే అంశాలపైనే ఆయా సర్వేల శాస్త్రీయత ఆధారపడి ఉంటుంది. ఎక్కువ నియోజకవర్గాల్లో భారీ సంఖ్యలో శాంపిల్ తీసుకుని అత్యంత శాస్త్రీయ పద్ధతిలో నిర్వహించిన సర్వే ఫలితాలు మాత్రమే వాస్తవ ఫలితాలకు దగ్గరగా వచ్చే అవకాశం ఉంటుంది. సర్వే శాంపిల్ పెరిగే కొద్దీ ఫలితాల అంచనాల్లో ఖచ్చితత్వం కూడా పెరుగుతుంది. నిజానికి ఓటరు ఏ పార్టీకి ఓటు వేయాలో ఎన్నికలకు ముందుగానే నిర్ణయం తీసుకుంటాడని, అనంతరం అతడు ప్రభావితమయ్యే స్థాయిలో ఏదైనా నిర్ణయాలు జరిగితే మినహా అతడి ఆలోచనలో మార్పు రాదనేది అంచనా. ప్రస్తుత పరిస్థితుల్లో జననాడి పట్టుకోవడం అంత సులభం కాదు. ఓటర్లలో చైతన్యం బాగా పెరిగింది. కేవలం పత్రికల మీదే ఆధారపడి ఉన్న రోజుల్లో అవి ఏది చెబితే అదే నిజమని నమ్మేవారు. కానీ ప్రస్తుతం ప్రపంచం మారింది. సోషల్ మీడియా హవా పెరిగింది. ఫలితంగా జనాలకు వాస్తవ విషయాలు బోధపడుతున్నాయి. అందుకు అనుగుణంగానే నిర్ణయాలు తీసుకుంటున్నారు. దీంతో సర్వేలకు కూడా వారి నాడి పూర్తిగా అందడం లేదు. రాజకీయ పార్టీలు కూడా సర్వేలు తమకు అనుకూలంగా ఉన్నాయని సంబరపడి ఆదమర్చి కూర్చుంటే మొదటికే మోసం వచ్చే ప్రమాదం ఉంటుందని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. ఎన్నికల సర్వేలకు సంబంధించి రెండు అంశాలు అత్యంత కీలకమైనవి. ఎంతమందిని శాంపిల్ సర్వే చేశారన్నది ముఖ్యం. ఎవరితో మాట్లాడారు అనేది కూడా కీలకం. ఉదాహరణకు పాత బస్తీకి వెళ్లి ఎవరికి ఓటేస్తారు అంటే చాలా మంది ఎంఐఎం అనే అవకాశం ఉంది. అలాగే కాంగ్రెస్, వైసీపీ, బీఆర్ఎస్ లేదా టీడీపీ బలంగా ఉన్న చోట్లకు వెళ్లి అడిగితే ఆయా పార్టీలకే అని చెప్తారు. పార్టీ కార్యకర్తల వద్దకు వెళ్తే వాళ్ళు తమ పార్టీనే గెలుస్తుందని అంటారు. ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ఇలా గందరగోళం సృష్టించేందుకు వెనుకబడిన పార్టీ ప్రయత్నించే అవకాశం ఉంటుంది. అయితే సర్వే చేసే సంస్థ గతంలో వెల్లడించిన ఫలితాలు ఎన్నికల ఫలితాలకు ఏ మేరకు దగ్గరగా ఉన్నాయో గుర్తించి నమ్మాల్సిందే. సర్వేలు శాస్త్రీయంగా చేశారా, ఎవరిని అడిగారు, సర్వే చేస్తున్న వారు ఏ ఉద్దేశంతో చేశారు అనేవి చూడాల్సి ఉంటుంది. ఎవరు చేస్తున్నారు, ఎవరిని ఎంపిక చేసుకున్నారు, ఇలాంటివన్నీ ఉంటాయి. ఏదో పార్టీకి అనుకూలంగా రావాలంటే దాని ప్రకారం సంబంధిత సర్వే సంస్థ ప్రశ్నలు రూపొందించే అవకాశం ఉంటుంది. ఎంపిక చేసే శాంపిల్స్ కూడా అలాగే ఉంటాయి. తటస్థంగా సర్వే ఫలితాలు రావాలంటే అందుకు అనుగుణంగా ప్రశ్నలను రూపొందించి శాంపిల్స్ ను అదే పద్ధతిలో సేకరిస్తారు. ఇది మనకు తెలిసిన వ్యవహారం. తెర వెనుక జరిగే మనకు తెలియని వ్యవహారం చాలా ఉంది. అసలు ఈ సర్వేలు నిర్వహించే సంస్థలకు అందుకు కావలసిన అర్హతలు ఉన్నాయా అన్నది కీలకం. ప్రజాభిప్రాయం తెలుసుకునే సర్వేలు నిర్వహించడం అన్నది కూడా ఒక సైన్స్లో భాగం. దానికి తగిన సాంకేతిక పరిజ్ఞానం, నిపుణులైన సర్వే సిబ్బంది, అనుభవజ్ఞులైన సాంకేతిక నిపుణులు కావాలి. సర్వేలోకి వచ్చే వివిధ అంశాలపై ఆధారపడి సర్వేకు అవసరమైన మెథడాలజీ నిర్ణయించుకోవడానికే చాలా నిపుణత కావాలి. ఇవాళ ఇండియాలో ఈ అన్ని అర్హతలు ఉన్న సంస్థలు ఎన్ని ఉన్నాయన్న ప్రశ్నకు సమాధానం చెప్పడం కష్టం. అసలు ఆ బ్రాకెట్లోకి ఒకటి రెండు సంస్థలన్నా వస్తాయా అనే అనుమానం ఉంది. అన్ని పద్ధతి ప్రకారం సర్వే చేసే సంస్థలే అని కాసేపు మాట వరకు అనుకున్నా ఇండియా లాంటి వైవిధ్య భరిత దేశంలో బహుళ పార్టీ వ్యవస్థలో ఎన్నికల సర్వేలు ఖచ్చితంగా చేయడం చాలా కష్టం. గత ఐదేళ్లలో ఎన్ని సర్వేలు గురి తప్పాయో చూస్తే ఇది ఎంత కష్టమో అర్థమవుతుంది. ఈ ప్రకారం పేరున్న సంస్థలనే పరిగణలోకి తీసుకోవడం కష్టం. వాస్తవ పరిస్థితి ఇలా ఉండగా ఎప్పటికప్పుడు సర్వేలు చేయించుకోవాలన్న రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకుల ఉబలాటాన్ని క్యాష్ చేసుకునేందుకు సర్వేల సంస్థలు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. వీటిని నడిపే వారికి ఈ రంగంలో ఓనమాలు కూడా తెలియవు. పది మంది అభిప్రాయాలు అడిగి తెలుసుకుని వాటిని క్రోడీకరించడం సర్వే అనుకుంటున్నారు. శాస్త్రీయత లేని సర్వేల వల్ల బెట్టింగ్ల రూపంలో చాలా మంది చాలా నష్టపోతున్నారు. కొంపలు కూలుతున్నాయి. బెట్టింగ్లను మాత్రమే దృష్టిలో ఉంచుకుని సర్వే అంచనాలు రూపొందిస్తున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. సర్వే అంచనాలు గురి తప్పినా ఎవరూ జవాబుదారీ కాకపోవడం కూడా బాధ్యతారాహిత్యం పెరిగిపోతోందనే చర్చ జరుగుతోంది. నిజంగా నిక్కచ్చిగా నిబద్ధతతో చేసే సర్వేలు అందరికీ మంచిదే. ప్రజలేమనుకుంటున్నారో పార్టీలకు తెలుస్తుంది. ఏ పార్టీ పరిస్థితి ఎలా ఉందో ఓటర్లకు తెలుస్తుంది. కానీ సర్వే సంస్థల్లో ఎన్నింటికి ఆదర్శాలున్నాయనేదే ఇక్కడ ప్రశ్న. సర్వేల ఉద్దేశాలను బట్టి కూడా ఫలితాలుంటాయి. మంచి ఉద్దేశాలుంటే సమాజానికి ఉపయోగం, లేకపోతే వారికి మాత్రమే ఉపయోగం. ఇక అసలు ఫలితాలు వచ్చేదాకా నిజమవుతాయో కాదో తెలియని సర్వేలను పట్టుకుని పార్టీలు ఫైటింగ్ చేసుకోవడం ఫక్తు రాజకీయ క్రీడ అనడంలో ఎలాంటి సందేహం లేదు. సర్వేలు కూడా పార్టీల పోల్ మేనేజ్మెంట్లో భాగమయ్యాయా అనే సందేహాలు కూడా ఉన్నాయి. ఇవి నిజమైనా కాకపోయినా అసలు ఇలాంటి అనుమానాలు రావడమే ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఎవరు ఎవరిని నమ్మలేని పరిస్థితి వస్తే ఊహించని చిక్కులొస్తాయి. సర్వేలు, రాజకీయాలు ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉన్నాయి. అదే సమయంలో రెండింటి మధ్య సన్నటి విభజన రేఖుంది. అవి రైలు పట్టాల్లాగా కలవకుండా ఉండాలి. ఎక్కడ కలిసినట్టు కనిపించినా ప్రజాస్వామ్య రైలు పట్టాలు తప్పుతుందనే అంచనాలున్నాయి. అసలు సర్వేలు ఎలాంటి విధానాలు పాటిస్తున్నాయి అనేదే చర్చనీయాంశంగా మారుతోంది. సర్వేల్లో సాధారణంగా లక్షల్లో ఓటర్లుంటే పదుల సంఖ్యలో మాట్లాడి ఇదే ఫలితం అని అనుకోమంటే ఈ సర్వేలు నిజంగా సర్వేలా, చిలక జోస్యాలా అనే కామెంట్లు కూడా వస్తున్నాయి. సాధారణంగా సర్వే సంస్థల్లో పనిచేసేవారు అనగానే ఎలా ఉంది, ఏ ప్రభుత్వం వస్తుంది, ఎవరు గెలుస్తారు అని రోజుకు ఐదుగురో పదుగురో అడుగుతూ ఉంటారు. రాష్ట్రం మొత్తం తిరిగొచ్చిన రీతిలో చకచకా లెక్కలు కట్టి చెప్పేస్తూ ఉంటారు చాలామంది. ఈ చెప్పడంలో వారు ఓ లాజిక్ పాటిస్తారు. సహజంగా ఉన్న ట్రెండ్, మాధ్యమాల్లో వచ్చిన వార్తల సారాంశం కలిపి ఓ ఐడియాకొచ్చి దాని ప్రకారం ఓ అభిప్రాయాన్ని వెల్లడిస్తారు. సాధారణంగా ఇది కొంతవరకు నిజమయ్యే అవకాశం ఉంటుంది. ఈ సర్వేలు చూస్తూ ఉంటే అలాగే అనిపిస్తుంది. జనాల మూడ్, పార్టీల పరిస్థితి అంచనా వేసి దానికి కాస్త జనాల అభిప్రాయం జోడించి ఇది సర్వే అని వదిలేస్తున్నాయా అనే భావన కలుగుతోంది. సాధారణంగా సర్వేలు ఎన్నికలకు ముందు ఓ ట్రెండ్ను క్రియేట్ చేస్తాయి. ఎన్నికల తరువాత అలా క్రియేట్ అయిన ట్రెండ్కు అనుగుణంగా వచ్చే ఫలితాలను అంచనా వేస్తాయి. రెండు దశాబ్దాల క్రితం ఎన్నికల సర్వేలు, ఎగ్జిట్ పోల్స్ వంటివి మన దేశంలో ప్రవేశించాయి. అప్పట్నుంచి ఫలానా పార్టీకి ప్రజలు పట్టం కట్టబోతున్నారని మీడియా సంస్థలు ప్రకటించడం ప్రారంభమైంది. ఎన్నికల సమయంలోనూ ఫలితాల ప్రకటనకు ముందు ఈ సర్వేలు, ఎగ్జిట్ పోల్ ఫలితాలు ప్రజల్లోకి ఒక రకమైన ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. ఆ సర్వేలపై విస్తృతంగా చర్చలు జరుగుతున్నాయి. అయితే అలాంటి సర్వేలు ఎన్నికల వాస్తవ ఫలితాలను ప్రభావితం చేసినట్టు ఇంతవరకు రుజువు లేవీ లేవు. సర్వేలు ఏం ప్రకటించాయన్న అంశంతో నిమిత్తం లేకుండానే ఓటర్లు తీర్పునిస్తున్నారు. ప్రజలు వేటిని సమస్యలుగా భావిస్తున్నారో, ఎలాంటి పరిష్కారాలను ఆశిస్తున్నారో తెలుసుకోవడానికి ఈ ఎన్నికల సర్వేలు ఉపయోగపడుతున్నాయి. పోలింగ్ జరిగే రోజున ఓటేసొస్తున్న వారిని ఎవరికి ఓటేశారో కనుక్కోవడం, ఏ పార్టీ విజేత కాబోతోందన్నది అంచనా వేయడం కూడా కష్టంగానే ఉంది. జనాన్ని భిన్న వర్గాలుగా, తరగతులుగా విభజించి ఎవరెవరిలో ఎలాంటి అభిప్రాయాలున్నాయో, ఆ వర్గాలు తరగతులు ఏం కోరుకుంటున్నాయో చెప్పగలగడం నిజానికి ఒక సైన్స్. ఇలాంటి సర్వేలు నిర్వహించే సంస్థలు ఎదుర్కొనే సవాళ్లు సామాన్యమైనవి కావు. సర్వేలో ప్రజాభిప్రాయం సరిగ్గా ప్రతిబింబించాలంటే ఎలాంటి ప్రశ్నలు వేయాలో, అందుకు ఏ ఏ అంశాలను ప్రాతిపదికలుగా తీసుకోవాలో, ప్రజలను ఎలా వర్గీకరించుకోవాలో సంస్థ నిర్ధారించుకోవాల్సి ఉంటుంది. అలాగే ఏ సంస్థ అయినా దేశమంతా తిరగడం, అందరి అభిప్రాయాలు సేకరించడం ఆచరణ సాధ్యం కాదు. కొన్ని శాస్త్రీయమైన విధానాలను పాటిస్తే ఎన్నికల్లో ఏ గాలి వీస్తున్నదో, దేశం మొత్తం ఎటు మొగ్గబోతున్నదో చెప్పడం కష్టమేమీ కాదని మన దేశంలో అనేకసార్లు రుజువైంది. అలాగే ఓటర్ల నాడిని పసిగట్టడంలో విఫలమైన వారు ఉన్నారు. ఈ రెండు వర్గాల వారే కాకుండా తాము గెలవాలనుకుంటున్న పార్టీకి విజయాన్ని అంటగట్టి అదే ప్రజాభిప్రాయమని దబాయించి చివరాఖరిలో విశ్వసనీయతను పోగొట్టుకుని నగుబాటు పాలైన వారు ఉంటున్నారు. అభిప్రాయ సేకరణ చేసే సిబ్బంది, చెప్పే ఓటర్లు, వాటిని క్రోడీకరించే నిపుణులు, ఫలితాలు వెలువరించే సంస్థలు, ఇంతమంది ఓ సర్వేలో భాగంగా ఉంటారు. మంది ఎక్కువైతే మజ్జిగ పలచనవుతుందనే సామెత ఇక్కడ వర్తిస్తుందా లేదా అనే విషయం పక్కన పెడితే, ఇంత పెద్ద వ్యవస్థలో పైనుంచి కింద దాకా అందరూ ఒకే ఉద్దేశంతో ఉంటారా అనేది మాత్రం ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం. సర్వే సంస్థలన్నీ నిప్పుల్లాంటివని సర్టిఫికెట్ ఇవ్వలేం. అలాగని అందరూ కాసులకు కక్కుర్తి పడతారని నిందించలేంది. సమాజంలో భిన్న రంగాల మాదిరే సర్వే సంస్థల్లోనూ అన్ని రకాల వారు ఉంటారు. జాతీయ, రాష్ట్ర స్థాయి సంస్థల్లోనూ వారి పరిస్థితులు, అవసరాలు, అంచనాలు, అవకాశాలు కూడా ప్రభావం చూపుతాయి. కొన్ని సర్వేలు మొదట్లో మంచి ఉద్దేశంతో వచ్చినా తర్వాత సదరు సంస్థలకు కుదిరే అవగాహనని బట్టి ఫలితాలు పలుచనయ్యే అవకాశం ఉంది. మరికొన్ని సంస్థలు సరైన కసరత్తు లేకుండా నామకే వాస్తే సర్వేలు ప్రకటించేవి కూడా ఉన్నాయి. మొత్తం మీద ఈ సర్వేల బాగోతంలో క్షీరనీర న్యాయం చేసే హంసలెవరనేది తేలాల్సిన విషయం.
శాస్త్రీయంగా జరిపే సర్వే ఈసీజీ లాంటిది. కానీ సర్వేలో ఒకటొస్తే బయటకు ఇంకోటి చెప్పడం, అసలు సర్వేనే జరిపించకుండా ఆ పేరు చెప్పి మనసుకు తోచింది చేయడం నిరుపయోగం.
జనం ఎటువైపు మొగ్గు చూపుతున్నారో తెలుసుకునేందుకు పార్టీలే సొంతంగా ఈ సర్వేలు చేయిస్తున్నాయని పొలిటికల్ సర్కిళ్లలో చర్చ నడుస్తోంది. అనేక సంస్థలు సర్వేలు చేస్తున్నాయి, తమ నివేదికలను బయటపెడుతున్నాయి. ఒక్కో సర్వే ఒక్కో రకంగా రావడంతో చాలా కన్ఫ్యూజన్ ఉంది. అసలు సర్వేలకు శాస్త్రీయత ఉందా లేదా అనే చర్చ జరుగుతోంది. గల్లీకో సర్వే సంస్థ పుట్టుకొచ్చి సర్వేల పేరుతో జోస్యాల కంటే అధ్వాన్నమైన ఫలితాలు ప్రకటిస్తున్నాయనే వాదన గట్టిగా వినిపిస్తోంది. సర్వేలు ఎలా చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు, శాంపిల్ సైజ్ ఎంత లాంటి వివరాలు ఎక్కడా చెప్పడం లేదు. ఇక పోల్ పండితుల పేరుతో అంతా తమకే తెలుసని చెప్పుకునే వారిది మరో చోద్యం. వీరి విశ్లేషణల వెనుక శాస్త్రీయత ఏంటనేది పెద్ద బ్రహ్మ పదార్థం. ఎన్నికలు రాగానే ఓ పార్టీని బెదిరించడానికో మరో పార్టీని భ్రమపెట్టడానికో తప్ప నిజంగా సర్వేలు జనం నాడి పడుతున్నాయా అంటే లేదనే చెప్పాలి. ఎన్నికల సమయంలో పార్టీల ఉత్సుకత, జనంలో ఉండే ఉత్కంఠను క్యాష్ చేసుకుందామనే కానీ శాస్త్రీయంగా సర్వేలు చేద్దామనుకునే సంస్థల సంఖ్యను వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు. పోటీపడి సర్వేలు చేసే సంస్థలు ఫలితాలకు బాధ్యత వహించడం లేదు. లక్కీగా తాము చెప్పిన వారు గెలిస్తే తమ ఘనతగా ప్రచారం చేసుకుంటున్నాయి. అదే ఫలితం తేడా కొడితే సైలెంట్ అయిపోతున్నాయి. గతంలో లగడపాటి లాంటి వారు ఇలాగే పోల్ పండితుల అవతారమెత్తి జోస్యాలు చెప్పారు. చివరకు ఫలితాలు తేడా కొట్టేసరికి ఇక సర్వేలు చేయను, జోస్యాలు చెప్పను అని సైలెంట్ అయిపోయారు.
అధికారంలో ఉన్న పార్టీలు ఏం చేశాయి, విపక్షంలో ఉన్న పార్టీలు ఏం చెప్తున్నాయి అనే అంశాలు బేరీజు వేసుకుని ఓటర్లు ఓట్లేస్తారు. అంతేకాని సర్వేలు చెప్పాయనో పోల్ పండితులు చెప్పారనో ఓట్లేస్తారనుకోవడం భ్రమే అవుతుంది. చాలా సందర్భాల్లో ఓటర్ల నాడి పట్టుకోవడంలోనే విఫలమవుతున్న పోల్ పండితులు వారేం చెబితే ప్రజలు అదే చేస్తారనుకోవడం అతిపెద్ద అమాయకత్వం.
అడ్వాన్స్ దేశాల్లో సర్వే సంస్థలు రిజిస్టర్ అవ్వాలి. అక్కడ ఉన్న ఎలక్షన్ కమిషన్తో. ఒక సిటీలో సర్వేలు చేస్తున్నారంటే ఎలక్షన్ సంబంధించింది సిటీ అధికారులతో చేయాలి, రాష్ట్ర అధికారులతో చేయాలి. మా సంస్థ ఇది, మేము ఫలానా వ్యక్తులు ఉన్నాం, మా అనుభవం ఇది, ఇన్ని సంవత్సరాలు బట్టి అక్కడ పనిచేస్తాం, ఈ పని చేస్తాం, ఓపెన్గా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఆ సంస్థ ఎవరున్నారు వెనకాల, డబ్బులు ఎవరిస్తున్నారు, ఎవరు డైరెక్టర్లుగా ఉన్నారు, ఎవరితో సంబంధం ఉన్నది, అది ఎన్ని ప్రశ్నలు అడుగుతారు, అన్ని వెబ్సైట్స్ మీద ఈజీగా దొరుకుతాయి. అది మన దేశంలో లేదు కదా.
ఇప్పుడొస్తున్న సర్వేలతో జనం అయోమయంలో పడిపోతున్నారు. ఏ పార్టీ వస్తుందో తెలియని పరిస్థితి. ఎవరికి వాళ్లే సొంత సర్వేలు చేసుకుని తామే గెలుస్తామని జనానికి పిచ్చెక్కిచ్చేస్తున్నారు. దీంతో సర్వేలంటే నమ్మకం లేకుండా పోతోంది. దీనికి కారణం సర్వేలకు ప్రామాణికత లేకపోవడమే. ఎలాగైనా అధికారంలోకి రావాలని విపక్షాలు, అధికారాన్ని మరోసారి నిలబెట్టుకోవాలని అధికార పార్టీలు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి. సొంత సర్వేలు, అంతర్గత సర్వేలతో పాటు థర్డ్ పార్టీలతో సర్వేలు చేయిస్తున్నారు. అన్ని రాజకీయ పార్టీలు ఈ సర్వేలను ఆసరాగా చేసుకుని వ్యూహాలను రచించుకుంటున్నాయి. అయితే కొన్ని సర్వేల్ని సదరు సర్వేలు చేయించిన పార్టీల నేతలే నమ్మలేని స్థితి. క్షేత్రస్థాయి వాస్తవాలకు ఆమడ దూరంలో ఫలితాలు ఇప్పించుకుని భ్రమల్లో బతికేస్తే ఉపయోగమేంటనే ప్రశ్నలు వస్తున్నాయి. ఎన్నికల క్యాంపెయినింగ్కి సర్వేలకి పెద్దగా తేడా లేకుండా పోయిందనే వాదన కూడా ఉంది. ప్రచారానికి బడ్జెట్ పెట్టినట్టే సర్వేలకు నిధులు ఖర్చు పెట్టి ప్రతి పార్టీ తమకు అనుకూలంగా ఫలితాలు చెప్పించుకుంటోందనే అభిప్రాయం జనంలో పాతుకుపోయింది. దీనివల్ల నష్టమే కానీ లాభమేముందని పార్టీల నేతలు అంతర్గతంగా చర్చించుకుంటున్నారు. అసలు రాజకీయ పార్టీలు నిజంగా నిరంతరం ప్రజల్లో ఉంటే సర్వేలు చేయించుకోవాల్సిన పనేముందనే ప్రశ్న మొదటిదైతే, సదరు సర్వేల్ని కూడా మేనేజ్ చేయాల్సిన దుస్థితిలో ఉన్నప్పుడు ఇక ఫలితాల గురించి ఆలోచించాల్సిన అవసరం ఉందా అనేది మరో ప్రశ్న. సర్వే అంటే ప్రజాభిప్రాయాన్ని ఒడిసి పట్టుకోవడం. ఒక పార్టీ పైనో ఒక నాయకుడి పైనో ప్రజల అభిప్రాయం ఏంటి, ఆ అభిప్రాయం ఓటుగా ఎలా మారుతుంది అన్నది శాస్త్రీయంగా వెతికి చెప్పడం సర్వే. సర్వేలో అతి ముఖ్యమైనది శాంపిల్ సర్వే. ఎంత ఎక్కువ శాంప్లింగ్ తీసుకుని సర్వే చేస్తే అంత ఖచ్చితంగా ఫలితాలొస్తాయి. అంతేకాదు, ఇందుకు మానవ వనరులు, సిబ్బంది, అత్యాధునిక సాఫ్ట్వేర్, ప్రశ్నావళి ఇవన్నీ అవసరమవుతాయి. మౌలిక వసతులు లేకుండా ఏదో ఒక అంచనాకొచ్చి పేపర్ మీద నెంబర్లు వేస్తే సర్వేలవ్వవు. ఇప్పుడు బయట జరుగుతున్న తంతు అదే. అందుకే సర్వేలకు విశ్వసనీయత లేకుండా పోతోంది. అటు జనంలోనూ సర్వేలపై గతంలో ఉన్న ఉత్సుకత ఇప్పుడు లేదు. నూటికి తొంభై తొమ్మిది శాతం సర్వేలని నమ్మే పరిస్థితి లేదు.
ఫలానా సర్వే సంస్థ చేసిన సర్వే అనగానే అది ఫలానా పార్టీకి అనుకూలం అనే వాదన బయటకొస్తోంది. ఇక సర్వే ఫలితం గురించి చూసేదెవరనేది తేలాల్సిన ప్రశ్న. జనంలో ఇంతగా నమ్మకం కోల్పోయిన సర్వేలు ఏదో ఎన్నికల హడావిడిలో భాగంగా వస్తున్నాయే తప్ప అంతకు మించి వాటికి ప్రాముఖ్యత ఏవీ లేదనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి.
సర్వేలు చేయడానికి చాలా సంస్థలున్నాయి. కానీ చేసే సర్వేలో శాస్త్రీయత ఉందా లేదా అన్నది అసలైన పాయింట్. ఎన్ని సర్వేలు చేసినా, ఎన్ని నివేదికలు ఇచ్చినా ఓటర్లు పరిగణనలోకి తీసుకుంటారా అంటే లేదనే చెప్పాలి.
సర్వేలు చేయడం అంత తేలిక కాదు. ఖచ్చితంగా కత్తి మీద సామే. భిన్న సంస్కృతులు, భిన్న వర్గాల ప్రజలు ఉన్న మన దేశంలో ప్రజాభిప్రాయం తెలుసుకోవడం చాలా కష్టం. ఓటు విషయంలో చాలా మంది ప్రజలు సీక్రసీ పాటిస్తారు. చాలా మంది అబద్ధాలు చెబుతారనే వాదన కూడా ఉంది. నిజంగా ఎవరికి ఓటేస్తారో చెప్పేవాళ్లు చాలా తక్కువ. సర్వే పేరు చెప్పగానే చాలా మంది తమ అసలు ఉద్దేశం చెప్పరనే చర్చ కూడా నిజమే. ఇవన్నీ సర్వే సంస్థలకు సవాళ్లే. అసలు సర్వే అని తెలియకుండా అభిప్రాయ సేకరణ చేయాలి. కానీ అది అంత ఈజీ కాదు. అందుకే సర్వే అని చెప్పినా ఓటర్ల మనసులో మాట బయటకొచ్చేలా ప్రశ్నావళి ఉండాలి. ఈ క్వశ్చనీరే సర్వే ఫలితాల విశ్వసనీయతను నిర్ణయిస్తుందంటే అతిశయోక్తి కాదు.
మార్కెట్లో వివిధ సర్వే ఏజెన్సీస్ ఎటువంటి సర్వే చేయకుండా, గ్రాస్ రూట్ నుంచి ఎటువంటి డేటా తీసుకోకుండా వాళ్ళు ఒక పర్టికులర్ పార్టీని డ్యామేజ్ చేయడం కొరకు, ఒక పర్టికులర్ పార్టీకి రాజకీయంగా మేలు చేయడం కొరకు కొంత డేటాని విడిచి ప్రజల్లో కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. వాస్తవంగా చూస్తే సర్వే ప్రామాణికత అనేది ప్రాపర్గా చేస్తే దాని రిజల్ట్ అనేది వేరే విధంగా కనబడుతుంది.
ఏ సర్వేలు ఆషామాషిగా జరగవు. ప్రతి సంస్థ ఎంతో కొంత కసరత్తు చేస్తుంది. ప్రజల్లో విశ్వసనీయతను పెంచుకునే ప్రయత్నం చేస్తుంది. కానీ ఒక్కోసారి మంచి ప్రయత్నాలు కూడా సరైన ఫలితాలు ఇవ్వకపోవచ్చు. మరికొన్నిసార్లు ఫ్లూక్లో సర్వేలు కరెక్ట్ కావచ్చు. కానీ నిజంగా మొదటి నుంచి తమ సర్వే ఫలితాలపై నమ్మకం ఉండే సంస్థలు ఎన్ని అంటే వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. అసలు అంత కరెక్ట్గా అంచనాలు వేయడం కూడా ఈజీ కాదు. సర్వే అనేది దీర్ఘకాలిక ప్రక్రియ. కానీ ఇటీవల కాలంలో చాలా వేగంగా సర్వేలు జరుగుతున్నాయి. అలాంటప్పుడు ఖచ్చితంగా మిస్ఫైర్ అయ్యే ఛాన్సులుంటాయి. ఎన్నికలు అందరికీ తెలిసి జరుగుతాయి. సర్వేలు చాప కింద నీరులా జరగాలి. అప్పుడే అసలు పర్పస్ సర్వ్ అవుతుంది. లేకపోతే గతంలో మాదిరిగా కొన్ని సర్వేల ఫలితాలు తారుమారు కావచ్చు. సర్వేలు నిజంగా జనాభిప్రాయం తెలుసుకోవడానికి చేస్తున్నారా అనేది కూడా సందేహమే. మొదట్లో సర్వేలు మంచి ఉద్దేశంతో మొదలైనా తర్వాతి కాలంలో కొన్ని సంస్థలు సర్వేల్ని కూడా బిజినెస్ చేశాయనే మాట నిజం. సర్వేల నిజానిజాల సంగతి పక్కన పెడితే తమకు అనుకూలంగా ఉన్న వాటిని జనం మీద రుద్దితే సరిపోతుందని పార్టీలు కూడా ఆలోచిస్తున్నాయి. కానీ దేశంలో ఓటర్లు ఎప్పుడూ సర్వేల్ని ఫాలో అయిన దాఖలాలు లేవు. ఓటర్లు ఎవరిని గెలిపించాలనుకుంటే వారికే ఓటేస్తారు. సర్వేలు ఏం చెబుతున్నాయి అనేది వారికి అనవసరం. నిజానికి సర్వే సంస్థల కంటే సూక్ష్మంగా ఓటర్లు ఆలోచిస్తారని కూడా చాలాసార్లు రుజువైంది. స్థానిక ఎన్నికల దగ్గర నుంచి లోక్సభ ఎన్నికల వరకు ఓటర్ల ఆలోచన సరళిలో చాలా తేడా ఉంటోంది. ప్రతిసారి ఒకే ప్రాతిపదిక ఉండదు, ఒకే కోణంలో ఓటు వేయరు. ఇంత ఓటరు చైతన్యం ఉన్న దేశంలో సర్వేలు ప్రజల్ని ప్రభావితం చేయలేవనే మాట వినిపిస్తోంది. ఈ సంగతి తెలిసి కూడా పార్టీలు దింపుడు కళ్ళెం ఆశలు పెట్టుకుంటాయనే మాట కూడా నిజమే. సర్వేల్ని ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మాలి. అతిగా నమ్మకపోయినా అసలు నమ్మకుండా ఉన్నా కష్టమే. సర్వేల్ని బట్టి అప్రమత్తంగా ఉంటే లాభమే కానీ నష్టముండదు. కానీ మరీ అతిగా ఆధారపడి గాల్లో తేలిపోతే మాత్రం షాక్ తగిలే అవకాశాలుంటాయి. ఈ సర్వే సూక్ష్మాన్ని గ్రహించిన పార్టీలు, నేతలు ఎప్పుడూ జాగ్రత్తగానే ఉంటారు. ఈ దృష్టి లేని వారికి మాత్రం ఇబ్బందులు తప్పవనే చెప్పాలి. ముఖ్యంగా ఓటర్లు సర్వేల మాయలో పడతారనుకుంటే తప్పులో కాలేసినట్టే. సర్వే సంస్థలకే కర్రు కాల్చి వాత పెట్టే సామర్థ్యం ఓటర్లకు ఉందని గుర్తుంచుకోవాలి. సర్వే సంస్థల తీరు మరీ చిత్రంగా ఉంది. సర్వే బిజినెస్ ఎంత చేస్తే అంత లాభం అనే యావ పెరిగిపోయింది. అనుభవం లేకపోయినా, అర్హత లేకపోయినా ప్యాకేజ్ని బట్టి ఫలితాలిచ్చే సంస్థలు కోకొల్లలు. మార్కెట్లో ఇప్పుడు ఇలాంటి సంస్థలదే హవా. అడపాదడపా శాస్త్రీయంగా సర్వే ఫలితాలు వెల్లడించే సంస్థలున్నా వాటికన్నా చిన్నా చితకా సంస్థల హడావిడి బాగా పెరిగిపోయింది. దాదాపు అన్ని సంస్థలు ర్యాండమ్ స్ట్రాటిఫైడ్ శాంప్లింగ్ విధానాన్ని అనుసరిస్తున్నాయి. ఈ విధానం ప్రకారం నిర్దిష్ట నియోజకవర్గం లేదా ప్రాంతంలోని జనాభాను వివిధ అంశాల ప్రాతిపదికగా చిన్న చిన్న గ్రూపులుగా వర్గీకరించుకుని అందరి ఆలోచనలను ప్రతిబింబించేలా సర్వే నిర్వహిస్తారు. ఈ శాంప్లింగే సర్వేకు కీలకం. శాంప్లింగ్ ఎంత ఖచ్చితంగా చేస్తే సర్వే ఫలితాలు అంత శాస్త్రీయంగా ఉంటాయి. కానీ ఇప్పుడు సర్వేల తీరు మారిపోయింది. ఒకప్పుడు నెలల తరబడి సర్వే చేసేవాళ్లు, ఆ తర్వాత వారాలు రోజుల్లోకి దిగిపోయారు. ఇప్పుడు ఏకంగా రెడీమేడ్ సర్వేలు, ఇన్స్టెంట్ సర్వేలు వచ్చేశాయి. క్రమక్రమంగా ఓటరు నాడిని సరిగ్గా పట్టుకోవాలనే స్పృహ పోయి అసలు ఓటరు నాడిని మనమే డిసైడ్ చేస్తున్నామనే భ్రమలు పెరిగిపోయాయి. అందుకే చాలా సర్వేలు తప్పులో కాలేస్తున్నాయి. కొన్ని సర్వే ఫలితాలు రాగానే అవి ఫేక్ అని సామాన్యులు కూడా చెప్పే దుస్థితొచ్చింది. ఇంత దారుణంగా జరుగుతున్న సర్వేలు సర్వేల ప్రామాణికతను, వాటి అసలు ఉద్దేశాన్ని దెబ్బతీస్తున్నాయి.